ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరం జనవరి 2వ తేదీ దినఫలాలు Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మొండి అప్పులు తీరబోతున్నాయి. అయితే మిగిలిన అంశాలు వీరికి ఏ విధంగా కనిపిస్తున్నాయి, అప్పులు ఎలా తీరుతాయి, అలాగే ఈ యొక్క Tula rasi వారికి ఎటువంటి అంశాల్లో అనుకూల, ఎటువంటి అంశాల్లో ప్రతికూల ఫలితాలు ఈ జనవరి 2వ తేదీ గురువారం రోజు ఉండబోతున్నాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా వ్యవహరించబడతారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా ఈ Tula rasi వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక చాలా మంచి మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. 10 మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటారు. మంచి చెడు బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం సలహాలు ఇవ్వటం మాత్రమే కాదు, అవసరమైనంత ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. దాన ధర్మాలు చేయాలనే కోరిక కూడా వీరిలో అధికంగా ఉంటుంది. అటువంటి ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. అందరిలో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటారు. ప్రజాకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో చక్కగా రాణించగలుగుతారు. అయితే Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరి జీవితంలో ఎప్పుడూ కూడా పోటీతత్వం అనేది అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అంటే ఎప్పుడూ కూడా ఏదో సాధించాలి అనే తపన ఉంటుంది. పోటీతత్వాన్ని కలిగి ఉంటారు. జీవితంలో అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తూ ఉంటారు. అలాగే కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించాలి అనే ఆసక్తి కూడా వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఏకపక్ష నిర్ణయాలు మాత్రం వీరికి మేలు చేయవు. పెద్దలతో కలిసి, పెద్దలతో సంప్రదించి, అనుభవజ్ఞుల సలహా తీసుకుని, కుటుంబ సభ్యులతో చర్చించి తీసుకున్న నిర్ణయాలు మాత్రమే వీరికి శుభదాయకమైన ఫలితాలను అందిస్తాయి. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి ఈ Tula rasi వారి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరిస్తారు. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి కూడా వీరిపైన పడుతుంది.
పెద్దలతో కూడా చక్కటి అనుబంధాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ఎక్కువగా చిల్లర వ్యాపారాలు కలిసి వస్తాయి. వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా ఉన్నత స్థాయికి వెళ్లగలుగుతారు. వీరిని ప్రేమించేవారు కూడా అధిక సంఖ్యలో ఉంటారు. సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనలు, విశాల భావాల పట్ల పలువురు ఆకర్షితులవుతూ ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదనే చెప్పుకోవాలి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే 2025వ సంవత్సరం జనవరి 02 గురువారం యొక్క దినఫలాలు ఈ యొక్క తులారాశి వారికి కనుక చూస్తే మొండి అప్పులు తీరతాయి. అంటే చాలా కాలంగా వసూలు కాని అప్పులను ఈ రోజు మీరు వసూలు చేయగలుగుతారు. చాలా కాలం క్రితం వారు మీ దగ్గర డబ్బు అప్పుగా తీసుకోవటం కానీ, లేకపోతే ఏదైనా సామాగ్రిని, వస్తువులను మీ దగ్గర కొనుగోలు చేసి డబ్బు ఇవ్వటంలో ఆలస్యం చేస్తున్నారు. ఒకవేళ మీరు చీటీ వ్యాపారం నడుపుతున్నట్లయితే కనుక మీ దగ్గర డబ్బులు తీసుకుని తిరిగి చీటీ కట్టడంలో జాప్యం చేస్తున్నారు. వసూలు కాని మొండి అప్పులు తీరే అవకాశాలు ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలం నుండి వారిని అడిగి అడిగి మీరు విసుగు చెంది వదిలేశారు. కొన్నిసార్లు విపరీతంగా ప్రయత్నం చేసి కూడా మీరు సక్సెస్ కాలేకపోయారు. ఈ విధంగా నిరాశలోకి వెళ్లిపోయారు. అంటే వారి దగ్గర నుండి మళ్లీ తిరిగి డబ్బులు మీకు వస్తాయి అనే హోప్ అనేది మీకు లేకుండా పోయింది. అటువంటి డబ్బులు వసూలయ్యే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. మొండి అప్పులు వసూలవుతాయి. ఈ విధంగా చాలా కాలం క్రితం మీ దగ్గర డబ్బు తీసుకున్న వారి నుండి డబ్బు తిరిగి పొందుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మిగిలిన అంశాలు మాత్రం వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు ఉన్నప్పటికీ మీ యొక్క వ్యాపార జీవితం వల్ల మీ కుటుంబ సభ్యులతో ఒక గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. అంటే మీ కుటుంబ సభ్యులతో చిన్న వాగ్వాదం జరుగుతుంది. దానికి కారణం మీ యొక్క వ్యాపార జీవితం. అంటే దాంట్లో మీరు తీసుకునే డెసిషన్ గురించి కావచ్చు, మీరు పెట్టే పెట్టుబడి గురించి కావచ్చు, మీ కుటుంబ సభ్యులతో చిన్న చర్చ జరిగి అది కాస్త గొడవకి దారితీసే పరిస్థితులైతే ఉన్నాయి. ఈ విషయంలో ఈ యొక్క తులారాశి వారు జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా వాదించుకుంటూ సమస్యను పెద్దదిగా మార్చుకోకుండా సమస్యను తగ్గించుకునే ప్రయత్నం అయితే మీరు ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఆర్థిక పురోగతికి సంబంధించి ఆదాయ మార్గాలు అన్వేషించడంలో మీరు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఆ ప్రయత్నాలు ఈ సమయంలో ఫలించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఆదాయ మార్గం పెరుగుతుంది. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని ఈ సమయంలో మీరు వినబోతున్నారు. అంటే చాలా కాలం నుండి ప్రయత్నాలు చేస్తున్నారు కానీ ఇదివరకు ఎప్పుడూ కూడా మీకు ఫలితం దక్కలేదు. ఈ సమయంలో ఫలితం దక్కే అవకాశాలైతే ఈ జనవరి 2 గురువారం యొక్క దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే తులారాశికి చెందిన వారు ఉద్యోగస్తులు ఉన్నారో ఈ రోజు ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్లు ఎదురైనప్పటికీ పై అధికారుల ప్రశంసలు కూడా మీకు దక్కబోతున్నాయి. అంటే పని ఒత్తిడి పెరుగుతుంది, కానీ పెండింగ్లో ఉన్నటువంటి కొన్ని పనులను పూర్తి చేసి పై అధికారుల ప్రశంసలు కూడా మీరు దక్కించుకుంటారు. పని ఒత్తిడి కారణంగా నీరసం, తలనొప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. అలాగే కుటుంబ జీవితాన్ని కనుక చూసినట్లయితే కుటుంబ సభ్యులతో కొంత సమయాన్నైతే మీరు గడపగలుగుతారు. యాత్రలకు వెళ్ళటానికి అంటే మీరు విహార యాత్రలకి కానీ లేకపోతే ఆధ్యాత్మిక యాత్రలకు కానీ వెళ్ళటానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ దానికోసం క్లారిటీ లేక మీరు కనుక కన్ఫ్యూజన్లో ఉన్నట్లయితే ఈరోజు దానికి సంబంధించి ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ఎవరైతే ఈ యొక్క తులారాశికి చెందిన వారు ఉద్యోగార్థులు ఉన్నారో ఈ మధ్య కాలంలో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసి రిజల్ట్ కోసం మీరు కనుక ఎదురు చూస్తున్నట్లయితే ఈ రోజు రిజల్ట్ రాబోతుంది. మీకు సానుకూల ఫలితాలే ఈ యొక్క అంశంలో కూడా మీకు కనిపిస్తున్నాయని చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారు ఎవరైతే మనస్పర్ధల కారణంగా దూరంగా ఉంటున్న తోబుట్టువులు ఉన్నారో ఈ రోజు అనుకోకుండా ఒకరికొకరు తారసపడి మాట్లాడుకోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. ఈ విధంగా చాలా కాలంగా మిస్ అయినటువంటి బంధాన్ని ఈ రోజు నిలుపుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలం నుండి దూర దూరంగా ఉంటున్నారు, ఒకరికొకరు మాట్లాడుకోవటం లేదు. అటువంటి తోబుట్టువులు ఈ రోజు కలిసిపోయే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఆకస్మిక ధనలాభం కూడా మీకు ఉండవచ్చు. అలాగే వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు కోర్టు కేసుల్లో కానీ వివాదాల్లో కానీ ఉండి వాటి కోసం ఈ మధ్య కాలంలో చాలా ప్రయత్నం చేస్తున్నట్లయితే దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని కూడా మీరు ఈ రోజు దినఫలాల్లో వినబోతున్నారని చెప్పుకోవాలి. ఈ విధంగా చాలా అంశాల్లో తులారాశి వారికి అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా మీకు ఉన్నప్పటికీ వసూలు కాని మొండి అప్పులు వసూలయ్యే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. మొండి అప్పులు తీరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే తిరిగి ఆ డబ్బులు రావు అని అనుకున్న డబ్బులు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే తులారాశి వారు ముఖ్యంగా శివారాధన చేయటం ద్వారా వారి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలైతే ఖచ్చితంగా చూడగలుగుతారు. తులారాశి వారు ఆర్థికంగా పురోగతి సాధించడం కోసం, ఆదాయ మార్గాలు పెంచుకోవటం కోసం మీరు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరబోతుందని చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం ద్వారా కూడా చక్కటి శుభ ఫలితాలు పొందుకుంటారు. మీరు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా అద్భుతమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. కాబట్టి దాన ధర్మాలు కూడా ఖచ్చితంగా చేయండి. అలాగే మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్న పేదవారికి ఏ రూపంలో అయినా సరే, వస్తు రూపంలో కానీ, లేకపోతే వస్త్రాల రూపంలో కానీ, ఆహార పదార్థాల రూపంలో కానీ దాన ధర్మాలు చేయండి, సహాయం చేయండి. అద్భుతమైన పుణ్యఫలాన్ని కూడా మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.